హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక మనం ఇంటికి వెళ్తే అమ్మ మన కోసం రకరకాల పిండి వంటలు, నాన్ వెజ్ కర్రీస్ చేస్తూనే ఉంటారు కదా. ఇక భద్రాచలం అంటే మనకు గుర్తొచ్చేది గోదావరి. గోదావరి అంటే ఇక చేపలు. మనకి చ ఫ్రెష్ చేపలు దొరుకుతాయి అండి. అక్కడే పట్టి, అక్కడే ఉంటారు, గోదావరి దగ్గరే పట్టి మనకు అమ్ముతారు. నాన్న వెళ్ళి రెండు కేజీలు తీసుకొచ్చారండి. రెండు కేజీలు తీసుకొచ్చి వాటిని కడుగుతున్నారు. ప్రతి వంద కిలోమీటర్లకి ఆచారాలు మారుతున్నట్టే ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క రెసిపీని ఒక్కొక్కలాగా ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకుంటారు కదండి. సో అమ్మ ఈ రెసిపీని ఎలా చేసిందో మీరు చూద్దురు కానీ, అంటే రెసిపీని షేర్ చేద్దాం అన్నట్టు కాదు, మామూలుగా అమ్మ ఈ స్టైల్లో చేస్తుంది అన్నట్టు. మొత్తం అన్నీ అన్నీ అయిపోయిన తర్వాత అలా మొత్తం క్లీన్ చేసి టేస్ట్కి సరిపడ్డంత పసుపు, కారం, ఉప్పు వేసుకొని మొత్తం అంతా చేత్తో కలిపి పక్కన పెట్టుకుందాం. ఇవి మంచి ఫ్రెష్ కదండి. ఇవి ఏం చేపలు అంటే అండి, ఇది బొచ్చి చేప అంటారు కదా, అవి ఇవి రెండు కేజీలు అనమాట.
బొచ్చ.
ఈ రెండు కేజీల కర్రీని అమ్మ ఎలా చేసిందో చూద్దురు ఈ వీడియోలో మీరు. శుభ్రంగా క్లీన్ చేసిన చేపలలో టేస్ట్కి సరిపడంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒకసారి మొత్తం వాటికి పట్టే అంతగా కలుపుదామండి. కలిపి పక్కన పెట్టుకోండి. మొత్తం ఇలా మొత్తం ఉప్పు, కారం, పసుపు అనే మూడు మంచిగా ముక్కలకి పట్టేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి కదా, దానికోసం కొద్దిగా అల్లం తీసుకొని అల్లం, అలాగే ఎల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కూడా అండి, ఉల్లిపాయ కూడా మూడు మిక్ మిక్సీ పట్టేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇలా దీన్ని మొత్తాన్ని వీటిని మంచిగా అది ఉప్పు కారం అనేది బాగా మంచిగా ముక్కలకి పట్టాలండి. ముక్కలకు బాగా పడితే మంచిగా ఉంటుంది, పులుసు కూడా బాగా టేస్టీగా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇగో ఇలా ఉంది చూడండి. పక్కన పెట్టి కొంతసేపు పక్క కలిపి మంచిగా పక్కన పెట్టుకోండి. కొంతసేపు కొంతసేపు పక్కన అలా పెడితే దానికి మంచిగా పట్టుంటుంది. తర్వాత పెనం పొయ్యి మీద పెట్టేసి ఇగో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం పేస్ట్ని వేసేయండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేయించండి. కొంచెం ఆయిల్ పైన తేలేంత వరకు వేయించి అప్పుడు చేప ముక్కలు వేయాలి. అప్పటి వరకు కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించాలి అల్లం పేస్ట్ని, అప్పుడు బాగుంటుంది. అమ్మ చేపల్ని బట్టి చేస్తుందండి. ఇప్పుడు చేపల పులుసు అయినా ఫ్రై, కొన్నిటిని ఫ్రై చేస్తుంది, కొన్నిటిని ఏమో పులుసు కూడా చేస్తుంది అనమాట. చేపల్ని బట్టి అనమాట. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క చేపను కూడా త్రీ ఫోర్ టైప్ టైప్స్లో చేస్తుంది, ఒక్కొక్క స్టైల్లో చేస్తుంది అనమాట.
ఇప్పుడు పులుసు కొన్ని వీటిని పులుసే పెట్టాలి, కొన్నిటిని ఫ్రై చేయాలి అన్నట్టు ఉంటుంది కదా. సో అలా కొన్నిటిని పులుసు చేస్తుంది, కొన్నిటిని ఫ్రై చేస్తుంది. ఇదేమో బొచ్చే కాబట్టి దీన్నేమో పులుసు చేస్తే బాగుంటుందని దీన్ని పులుసు చేద్దామని ఇంకా పులుసుకి ఇలా పులుసు చేద్దామని పులుసు చేస్తుంది. ఇలా అల్లం పేస్ట్ వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కొత్తిమీర అన్న పుదీనా వేసుకోండి. సో పుదీనా ఉందని కొంచెం పుదీనా వేసాం. పుదీనా వేసిన తర్వాత ఇంకా చేప ముక్కలు మనం ఇందాక కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అందులో వేసేసి గంటతో గంటతో ఎక్కువ గంటతో తిప్పొద్దండి, ఎందుకంటే ఈ చేపలు కదా తొందరగా బా మెత్తగా తొందరగా ఉడికిపోతాయి కదా. అదే మనం గంట ఉపయోగించి తిప్పామనుకోండి ఆ ముక్కలంతా చెల్లా చెదురైపోతాయి, మంచి టేస్ట్ ఉండదన్నమాట. అందుకని గంటని ఎక్కువ వాడకుండా ఎంతవరకు మనం మసిగుడ్డతో గిన్నెని అటు ఇటు పట్టుకొని తిప్పితే చాలా మంచిదన్నమాట. అలా తిప్పి తిప్పిన తర్వాత ఇక మనం చింతపండు పులుసు పోసుకోవాలి కదా, కొంచెం టేస్ట్కి సరిపడ్డట్టు చింతపండు నానబెట్టుకొని అందులో పులుసు పోయడమే. అమ్మేమో ఎంత నానబెట్టారంటే రె రెండు కేజీలు కదా, రెండు పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టారు. అగో దానికి సరిపడంత చింతపండు పులుసు ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేశారు. అలా తిప్పుకోండి, గంటను ఉపయోగించారంటే ముక్కలన్నీ ఒక చెల్లా చెదురైపోతాయి. ఇక అలా తిప్పుకోవటమే. తిప్పి కొంతసేపు మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత కొంతసేపటికి ఇలా మనకి కర్రీ రెడీ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, మసిగుడ్డను ఉపయోగించి తిప్పుతూ ఉండండి. ఇంకా మసాలా వేసుకోవడమే అండి. మసాలా కోసం ఇక ఇట్లా అమ్మ ధనియాలు, కాల్చిన ఉల్లిపాయలు, మెంతులు ఈ మూడింటిని మిక్సీ పట్టి ఆ మసాలాని వేశారు. ఇంకా ఆ మసాలాని వేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఆ మసాలా అనేది ఆ ముక్కలకి పట్టేంత వరకు ఉంచేసి తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేయడమే అండి. ఇక అప్పుడు మంచిగా మనకి ఆ మసాలా కూడా మొత్తం ముక్కలకి బాగా పడుతుంది. ఇది ఈ మనకి చేపల పులుసు ఏంటంటే కంప్లీట్గా చల్లారిన తర్వాత తింటే దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అని అంటారు కదండి. సో అందుకే అగో ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత తింటే చేపల పులుసు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. వేడివేడిది కన్నా తిన్నదైతే బాగుంటుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి. Thank you.